శ్రీమాత్రే నమః. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతే నమో నమః. జననపాద దోషము అమ్మాయే కావచ్చు, అబ్బాయే కావచ్చు, నక్షత్రంలో పుట్టడం వలన ఇలాంటి పాదానికి దోషం ఉంటున్న విషయాన్ని తెలుసుకుందాం. అనురాధ నక్షత్రం వలన వచ్చు దోషం ఏమిటి? ఈ యొక్క అనురాధ నక్షత్రము సర్వ శుభప్రదమైనటువంటిది. ఈ నక్షత్రము 1, 2, 3, 4 పాదాలలో జన్మిస్తే ఎలాంటి దోషం అయితే లేదు. నా, ని, ను, నే ఈ 4 అక్షరాలు కలిసి అనురాధ నక్షత్రానికి వస్తాయి. ఈ నక్షత్రంలో ఎలాంటి దోషం లేదు, నక్షత్ర పాదదోషాలు కూడా లేవు. కాబట్టి ఈ నక్షత్రంలో పుట్టినటువంటి అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఏ విధంగా ఉంటారో తెలుసుకుందాం. ఈ నక్షత్రంలో పుట్టినటువంటి పుత్రుడైతే కనుక పరాక్రమవంతుడు, విదేశాలు తిరిగేవాడు, రాజకీయ వ్యవహారాలు చేసేవాడు. అదేవిధంగా అమ్మాయి అయితే కనుక ప్రతిభాశక్తి గలది, సౌందర్యవతి, ధనవంతురాలు, అలంకార ప్రియురాలు, అదేవిధంగా సౌభాగ్యము కలది. ఈ నక్షత్రాధిపతి వచ్చేసి శని. ఈ నక్షత్రంలో పుట్టిన వారికి ఎలాంటి దోషం లేదు కాబట్టి అంతా శుభం జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.